అమ్మ వాళ్ళ ఊర్లో ఏంటి అంటే ఆంజనేయ స్వామి వినాయకుడి గుడి ప్రతిష్ఠ అయితే జరుగుతుంది. అయితే ఏంటి అంటే ఈ గుడి ప్రతిష్ఠ వచ్చేసరికి ఆదివారం రోజున. నేనైతే ఇంకా శనివారం రోజున ఏంటంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాను కదా, ఇంకా అందుకని ఒక రోజు ముందు రావడానికి అయితే అసలు కుదరలేదు. నేను ఏడు వారాలు అయితే అటు వెళ్ళాలని అయితే అనుకున్నాను కదా, మళ్ళీ మధ్యలో ఆపుదాం ఎందుకులే అని ఇంకా అటు అయితే వెళ్ళాను. ఇంకా నాకు నైట్ వచ్చేసరికి ఎనిమిది అలా అయిపోయింది. ఎందుకంటే చాలా దూరం, అక్కడ ఎలా ఉంటుంది అనేది కూడా నేను కొన్ని వీడియోస్లో కూడా పెట్టాను. ఇంకా తెల్లారి ఆదివారం రోజున ఏంటంటే స్కూల్ సెలవు కదా, మా చిన్నోడిని తీసుకుని అయితే నేను అయితే వెళ్ళాను. నేను ఇంకా అక్కడికి వెళ్ళేసరికి, ఎందుకంటే మా ఊరు కూడా చాలా దూరం, వెళ్ళేసరికి మూడు గంటలు అట్లా పట్టేస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి పదిన్నర అలా అయిపోయింది. నేను అక్కడికి వెళ్ళేసరికి కూడా అందరూ ప్రసాదాలన్నీ చేసుకొని అయితే ఫస్ట్ వినాయకుడి గుడి దగ్గరికి అయితే వచ్చారు. చూసారు కదా, అక్కడ అందరూ వినాయకుడి గుడి దగ్గర ప్రదే ప్రసాదాలు చేసుకుని, ఆడపడుచులు ప్రసాదాలు చేసుకొని వస్తారు కదా. మా ఊర్లో ఏంటి అంటే ఇలాగ ప్రతిష్ట టైంలో ఏంటంటే చుట్టాలకి ఆడపడుచులకి అందరికీ కూడా పిలిచి ఇదంతా చేసుకొని పండగలాగా చేసుకొని చక్కగా అందరికీ కూడా బట్టలు అయితే పెడతారు. అలాగ అక్కడ వినాయకుడి గుడి దగ్గర ప్రసాదాలు అన్నీ అక్కడ పెట్టేసిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి కొంచెం దూరంలో ఏంటంటే ఇటు సైడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఇట్లాగా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కట్టారు అని చెప్పాను కదా. ఇక్కడ కూడా ప్రతిష్ట అయితే జరిగింది. ప్రతిష్ట అది జరిగిన తర్వాత ఇక్కడ కూడా ప్రసాదాలు అన్నీ తీసుకొచ్చి పూజలు అయితే చేశారు. ఇంకా అక్కడ ఏంటంటే మా ఊర్లో ఎక్కువగా ఈ చెన్నారాయుడు సేవ అనేది చేస్తారు. ఎందుకంటే ఎక్కువగా మొక్కుకుంటారండి అన్నప్రసల టైంలో, అలాగే పెళ్ళిళ్ళు ఇలాగా టైంలో మొక్కుకుని అయితే చెన్నారాయుడు సేవ అనేది చేస్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడ చెన్నారాయుడు సేవ జరుగుతుంది. ఒక పక్కన అటు సైడు ఆంజనేయ స్వామి గుడి దగ్గర పూజలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఏంటంటే ఒక చిన్న పాప ఒంట్లోకి అయితే ఇలాగ దేవుడు అయితే వచ్చారండి. అయితే నేను ఇది చూడలేదు, మా మా చిన్నోడైతే వీడియో తీసాడు. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఫోన్ పట్టుకొని కూర్చుంటే అందరూ ఏదోటి అంటారు కదా. అయితే నేను ఇది ఫోన్లో ఇప్పుడు చూడటమే, నేనైతే ఇప్పటి వరకు ఈ వీడియోలో కూడా చూడలేదు, తీసిన వీడియోస్లో కూడా నేను ఇప్పుడైతే చూస్తున్నాను. ఇలాగేంటంటే కొంతమంది ఒంట్లోకి అయితే చిన్నపిల్లలు పెద్దోళ్ళు అనేది ఉండదు. ఇలాగ అలాగేంటంటే చిన్నపిల్లలకి అలాగా కొంచెం పెద్దవాళ్ళకి మా ఊరు ఆడపడుచుకేనండి ఇలాగ ఇద్దరు ముగ్గురికి అయితే అలాగా ఒంట్లోకి అయితే దేవుడైతే వచ్చారు. చూస్తున్నారు కదా, అలాగా బొట్టు అలాగ పెట్టేసేసి ఆవిడకి కొంచెం గంధం బొట్లు అయితే పెడతారు. అప్పుడు ఏంటంటే ఆవిడ కొంచెం శాంతిస్తుంది అని. చూసారు కదా, ఆ పాపనైతే ఆ పాప ఒంట్లోకి అయితే అలాగ దేవుడైతే వచ్చారు. ఇంకా ఆ పాపని ఎత్తుకుని అయితే అలాగా తిరుగుతున్నారు. అంటే ఊరు మొత్తం తిరుగుతారండి ఇట్లనా, అలాగ చెన్నారెడ్డి సేవ చేసుకుంటూ ఊరు మొత్తం అలాగ తిరిగి అయితే చేస్తారు.
Hello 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 Chakkapu Nageswararao గారు.
అన్నదానం విరాళంగా నూట పదహారు ఇస్తున్నారు.
నేను అక్కడే ఉంటాను, ఎత్తుకోకు.
వారికి వారి కుటుంబ ఆ, స్వామివారు.
ఇదిగో అది చిరిగింది అనుకో, మళ్ళీ పోతే చిరిగితే డబ్బులు కట్టమంటారు, డబ్బులు లేవు.
హలో, ఖమ్మంపాటి మాణిక్యం గారు అన్నదానం విరాళంగా వంద రూపాయలు ఇస్తున్నారు. వారు వారి కుటుంబ సభ్యులు.
చూసారు కదా, అలాగా మేళాలు డప్పులతోటి అలాగా చెన్నారెడ్డి సేవ అనేది చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. తర్వాత ఏంటంటే ఆంజనేయ స్వామి విగ్రహంకి ఏంటంటే పన్నెండు అయిపోయినట్లుంది టైము. మళ్ళీ గుమ్మడికాయ అది కొట్టేసేసి ఇక్కడ పూజ అనేది చేస్తున్నారు, హారతి అయితే ఇస్తున్నారు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మేమైతే దర్శనం చేసుకున్నాము. చెన్నారెడ్డి సేవ అనేది ఇట్లా చేస్తారు. తర్వాత పూజలో కూర్చున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే పుట్టింటి వాళ్ళు ఇలాగా బట్టలు అయితే పెడతారు. మనకి ఏంటంటే ఇలాంటి టైంలోనే మనకి ఎప్పుడో కలిసిన వాళ్ళని కూడా ఇలాంటి టైంలో అయితే కలుస్తాము. ఎందుకంటే ఆడపడుచులు అంటే మనకి ఎక్కువగా ఫ్రెండ్సే ఉంటారు కదా. ఎందుకంటే అందరూ చిన్నప్పుడు కలిసి చదువుకున్న వాళ్ళము, కలిసి పెరిగిన వాళ్ళమే ఎక్కువగా ఉంటాం కదా. ఇలాంటి టైంలోనే కదా. ఇదంతా కూడా మా చిన్నోడైతే వీడియో తీశాడు, నేనైతే ఫోన్ అయితే సరిగ్గా పట్టుకోలేదు. ఎందుకంటే మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ వస్తారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటూ అయితే అలాగా టైం అయితే గడిచిపోయింది. ఇక్కడైతే మాకు పక్కన తోటలు అవి ఉంటాయని చెప్పాను కదా, అక్కడ భోజనాలు అయితే చేసేసాము. ఇక్కడ ఇదంతా చూసుకొని ఫ్రెండ్స్ తోటి మాట్లాడుకొని అందరి చుట్టాలు అందరికీ తిరిగేసేసిన తర్వాత నేను ఇంటికి వెళ్ళేసరికి మూడైతే అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళాము అనేది అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగా ప్రతి ఇంటికి అయితే ఇలాగ చెన్న
లాస్య పద వెళ్దాం మొక్కజొన్న బట్టలకి. ఎక్కడ ఉన్నాయి నాకు చూపిస్తావా? హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్ అందరికి. హాయ్ ఫ్రెండ్స్ అను, బాగున్నారా అను,
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు?
భోజనం చేశారా?
బాగుండేసారా?
గట్టిగా మాట్లాడు. భోజనం చేశారా? మా ఫ్రెండ్స్ హాయ్ చెప్పు.
Hi friends, hi friends,
Hi friends.
hi friends, hi friends.
పదండి.
ఇవాళ మనం చిన్ని వేసుకుంటుంది.
చైతు ఏది? రండి.
ఇవాళ మనం బట్టలు కొనుక్కోటానికి వెళ్తున్నాం.
ఎక్కడ మొక్కజొన్న పట్లు పోసుకోవడానికి వెళ్ పోయడానికి వెళ్తాం, ఇరవడానికి.
వీడియో తీసుకుంటా, వీడియో తీసుకుంటా. ఇట ఇటు ఇటు ఇట
ఎక్కడ ఎక్కడున్నాయి? అటు అటు అటు,
అటు
అయ్యానా?
ఇక్కడ కాదు అక్కడ.
నీకు ఎక్కడ దొరకలేదేంటి?
ఇంకా మా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటంటే అలాగ మా మేనకోళ్ళు వాళ్ళందరినీ తీసుకొని మా మా అబ్బాయి, మా అన్నయ్య, మా వదిన కలిసి అక్కడ మొక్కజొన్న పొట్లు ఉన్నాయంటే వెళ్తున్నాము.
పదండి. ఎక్కడనియా?
ఒక్కసారి హాయ్ చెప్పమన్నాను అంతే. మా మేనల్లుడు వాడు బుడ్డోడు, ఒక్కసారి చెప్పమన్నాను, ఇంకంతే చెప్తానే ఉన్నారు.
హలో ఫ్రెండ్స్, బాగున్నారా?
ఇంకా ఫుల్గా అయితే చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాగున్నారంట. పట్టుకెళ్ళిపోయాడు నాన్న.
పట్టుకోలే.
లాస్య నిన్ను అందరు తీసుకొచ్చేస్తున్నారా, మోసుకొచ్చేస్తున్నారా?
దింపు స్లో. వెనక్కి నువ్వు అక్కడే ఉండు. ఊపు, గట్టిగా పట్టుకో, వదలకో. ధనుష్ నా చైన్ పట్టుకోరా, రెండు చేతులు పట్టుకో.
మామిడికాయలు అయితే ఉన్నాయి చక్కగా.
అమ్మా ఇదిగో దా, ఇప్పుడు లాస్ట్ ఇయర్నే వదిలే, నువ్వు వదలరా మళ్ళీ.
అప్పుడు గొంతు చూడు.
ఓకే ధనుష్ రారా, ట్రై. ఆగు, ఎలాగే పట్టుకో.
పదండి
ఎక్కడికే పట్టుకో.
పదండి ముందుకు, పదండి ముందుకు.
ఓకే ఓకే స్టార్ట్. లేగు, ఎగురు, టైట్కి పట్టుకుని ఎగురు, టైట్గా లాక్ పైకి ఎగురు అంతే.
ఏడు చేయాలి ఏడు దాకా చేయాలి అక్కడ. అచ్చే అచ్చే నడు నడు.
వద్దా?
తనిష్.
వద్దు వద్దు, మా చెవులు పోతాయి.
ఏ అరకండి, ఏ
ఎక్కడ ఎక్కుతావా? భుజం మీద, భుజం మీద ఎక్కుతావా? అదిగో వీడియో తెస్తుంది.
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు.
Hi.
Hi friends, how are you?
Hi friends. How are you?
ఆగు, చేతి చేతి అమ్మాయి దించు, చేతులు పట్టు.
నాకేం చేయాలి?
అమ్మా ఇటు తీ వీడియో ఒకసారి. హాయ్ చెప్పు.
Hi, hello, hi friends.
Hi friends.
ఇవాళ అయితే మనం పట్టుకోవడానికి వెళ్తున్నాం. ఫోన్ పెన్నాను అట్టి పడితే అటే వెళ్తున్నారు.
ఎప్పుడు
ఉమ్,
తెచ్చి మా అమ్మ ఇంటి నుంచి నాలుగు కొడుతుంది, నాలుగు పచ్చిమిరపకాయ చెట్లు, నాలుగు వంకాయ చెట్లు, టమాటా అయితే కాయలమ్మ నువ్వు.
ఉమ్, ఉమ్. ఏయ్ ఇలా చూపించు కెమెరాలోకి. ఉమ్, బాగున్నాయి. వావ్, మూడు వంకాయలు ముచ్చటగా మూడు వంకాయలు ఉన్నాయి. ఇంకా పచ్చిమిరపకాయలు లేనట్లున్నాయి. పచ్చిమిరపకాయలు లేవు, టమాటాలు.
అవి ఎప్పటికప్పుడు టమాటాలు కూడా వస్తున్నాయిలే కానీ ఎలుకలు తినేస్తున్నాయి.
ఉమ్, ఉమ్.
ఈ- ఈ- లాస్ట్ ఎక్కడ?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇక్కడ అటు జరుగు.
కాదు, నిన్ను బెక్కలు పడుకుంటా.
అది మొక్కజొన్న పొట్లకైతే వచ్చాము.
అయితే మూలకి వచ్చాను. అటు జరగండి, ఇంకా అటు ప్లేస్ ఉంది, అటు జరగండి.
అదా.
తీయట్లేదులే.
నేను లాస్ట్ ఇయర్.
ఏయ్ సరుకు
ఇటు ఒంగోటి ఇటు.
లాస్ట్ అమ్మో ఇచ్చే దాన్ని దానికి ఇచ్చే.
ఏ చిన్నదిరా.
అది కాదు, అది కాదు, అవన్నీ ఎరగకూడదు.
ఛీ.
ఆ ముక్కులో
ఇసిరిండుగా ఏటమ్మా?
ఇదిగో చేతు వేసాయ్.
అంతకుముందు అన్నప్పుడు నేను చేయలేదా? కుదురు కూర్చో కిట్నా.
హాయ్
హాయ్.
హాయ్
హాయ్, పదండి పదండి పదండి, ఇప్పుడు అవన్నీ బొలవాలి, పదండి.
ఆగు, నువ్వు వెళ్ళిపో, నువ్వు దూకేస్తావు.
నన్ను మోసుకొస్తున్నా.
నేనే వస్తా, బరువు కాదు, నేనే వస్తా.
ఏంటి, ఫ్యాన్సీ షో జరుగుతుందా?
ఏది సరే గంప అట్లా.
కనిపించట్లేదు, అది కాల్చుకున్నారు.
ఇది పట్టు. చూడు, ఇది తిను.
ఇస్తాను తీసింది ఉండు.
ఇక్కడ పెట్టాలి.
ఇదిగో మాయా, కాలింది.
పెడతాను.
ఇదిగో మాయా, మాడిపోయింది.
ఆ.
అది ఎరగనే పిల్ల పెద్ద మొత్తమా పెద్ద.
సరే.
వెళ్తాం.
అంతే.
అయిపోయింది ఇదేనా?
ఒక కప్పు ఉండేది, కింద పట్టుకొని తీసేది.
నాకు రాదు.
ఇంకా చేసుగా
తర్వాత డిలీట్ చేయాలి.
అయ్యా.
తర్వాత డిలీట్ చేయాలి.
చేసి చేసి
కీర్తన, ఇటు పక్క రాను కూడా.
నేను రాసా.
వీడియోలో పడవా?
అమ్మో,
మరి.
ఎంత అందంగా వచ్చారు.